Friends, welcome to our channel George connecting vlogs. కోతి తిన్నాడు, తింటున్నాడు వీడు.
ఏం పర్లేదు మామ.
ఋషి అంతా అసలు మామూలుగా ఉండదు మా వాడితో. హాయ్ చెప్పండి రా.
హాయ్.
హాయ్ చెప్పరా.
బాయ్.
అదే వద్దు నాకు. హాయ్ చెప్పు.
మామ. హాయ్.
హాయ్ చెప్పురా.
హాయ్.
హాయ్ అంటే ఏంది మచ్చా?
హాయ్ అంటే దూరం అయిపోతున్నారు.
ఉండరా.
దూరం అయిపోతున్నారు.
ఎవరు అడిగితే వాళ్ళు చెప్ప. వయసా బోల్తా. హాయ్ అంటే ఏంది మచ్చా?
దూరం అయిపోతున్నారు.
బాయ్ అంటే?
బాయ్ అంటే బాయే.
బాయ్ అంటే బాయ్. పెద్ద బాయ్, పిల్ల బాయ్?
పిల్లది.
పిల్ల బాయ్. హాయ్ అంటే ఏందిరా?
హాయ్ అంటే ఎప్పుడు కలుసుకోవాలి.
కరెక్ట్గా చెప్పు, నోట్లో అది పెట్టుకుని చెప్పా. హాయ్ అంటే ఏంది?
ఎప్పుడు కలుసుకోవాలి మామ.
అది. How are you అంటే ఏంది మచ్చా?
ఏమి.
ఇది చూసుకోరా.
How are you అంటే ఏమి?
How are you అంటే ఏంది మచ్చా?
ఏమి.
How are you అంటే ఏమి? What are you doing అంటే?
ఏం పేరు నీది?
కనక మహాలక్ష్మి గజ్జల గుర్రం అంటే?
ఏమో తెలియదు.
సరేరా. ఇదే నెలరా?
ఫిబ్రవరి.
తేదీ ఎంత దగ్గర?
16.
నెలకి ఎన్ని రోజులు ఉంటాయి మామూలుగా?
7 రోజులు.
ఓకే. నెలకి ఎన్ని రోజులురా?
8 రోజులు.
ఓకే. నెలకి ఎన్ని రోజులురా?
7.
నెలల పేర్లు చెప్పండి.
ఏరా?
పోండి.
సోమవారం, మంగళవారం, బేస్తవారం, శుక్రవారం, బుధవారం, శనివారం, ఆదివారం. కరెక్ట్గా 7 రోజులు. 7 అంటే 7 రోజులు.
నెలల పేరు చెప్పరా.
నెలల పేరు ఆదివారం, సోమవారం, మంగళవారం,
గట్టిగా చెప్పు మామా.
ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం.
ఇది ఈరోజు తేదీ ఎంత?
16న.
ఈరోజు తేదీ ఎంత?
16.
నెల?
నెల తెలీదునా.
ఈరోజు తేదీ ఎంతరా?
16.
నెల?
సెప్టెంబర్.
సంవత్సరమా? సంవత్సరం.
సంవత్సరం తెలియదు.
ఏ కాలంలో ఉన్నాం మనం? ఏ కాలంలో ఉన్నామా?
ఎండాకాలంలో.
పోయే కాలంలో లేదు కదా. ఇప్పుడు కరోనా వస్తే ఏం చేయాలి మనం?
కరోనా వస్తే మాస్కులు మాస్కులు పెట్టుకోవాలి, చేతులకి
ఉండు ఉండు. పేడ పూసుకోవాలా?
పేడ కాదు, గుడ్డ గుడ గోసులు గోసులు.
సరే, కాలాల పేర్లు చెప్పా. గౌసులు పూసుకోవాలి. ఏం గౌసులు అంటే?
చేతులకి వేసిన గౌసులు.
తెలుగులో ఏమంటారు గౌసుల్ని?
గౌసుల్నా గుడ్డ అంటారు.
సరే, యాపిల్స్ దిక్కులు ఎన్నా?
6.
దిక్కులు ఎన్నా?
6. 4 ఎట్ట అవుతుంది? పైన, కింద, ఇటువార ఇటువార, వెనకాల, ముందర. 6 సరిపోయిందా?
సరిపోయినాయి. ఓకే, దిక్కులు ఎన్ని మచ్చా?
4.
చెప్పా.
1.
పేరు చెప్పు, దాని పేరు లేదా?
వెనకాల.
ఏ నీకు తెలుసు కదా, గమ్ము ఒకటి చెప్పు.
వెనకాల, ముందర, ఇటుపక్క, ముందర.
భూమి కింద కూడా లేదా? సరే, టక టక టకని ఎక్కని చెప్పి, రెండో ఎక్కం.
ఆ, ఈ.
రెండో ఎక్కం చెప్పి. ఏ చెప్పరా, గెప్ప చెప్పురా. ఏ రెండో ఎక్కం చెప్పురా మామ. రే చెప్పురా. రే నీకు తెలిసిందే చెప్పు మామ.
2 ఒకట్ల 2, 2 రెండ 3.
గట్టి చెప్పు.
2 రెండ 3, 2 రెండ 4, 2 రెండ 8, 2 రెండ 9, 2 రెండ 10, 2 రెండ 10, 11, 2 రెండ 12, 2 రెండ 16.
రెండు అట్లా అట్లా చెప్పు.
రెండు ఒకట్ల.
మూడు అట్లా.
2 ఒకట్ల 1, 2 రెండ 3, 2.
మూడు అట్లా ఒకటి, మూడు అట్లా అట్లా చెప్పరా, చెప్పు.
నాకు తెలియదు.
చెప్పురా. అసలు మనది ఏ రాష్ట్రం?
తెలుగు రాష్ట్రం అని చెప్పారు.
తెలుగు రాష్ట్రం.
మన రాష్ట్రం పేరా?
తిరుపతి.
మన దేశం పేరా?
చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా.
సరే, మన దేశం పేరు ఏం పేరు? చిత్తూరు జిల్లా.
దయ్యంలా పూసుకున్నారు పౌడర్ చిత్తూరు.
గల్లా ఇచ్చిన పో. ఓకే ఫ్రెండ్స్, మన దేశం పేరు ఏం పేరా?
చిత్తూరు జిల్లా.
మన స్టేట్ పేరా?
Taste.
Taste salt.
Tirupati.
Tirupati. మన రాష్ట్రం పేరా?
చిత్తూరు.
ఓకే, అది ఫ్రెండ్స్, పిల్లకాయలతో సరదాగా ఎవరిని కించపరచాలని కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, ఇది జస్ట్ నవ్వుకోవడం అంతేగాని ఇంకేమీ లేదు. దయచేసి అర్థం చేసుకోండి. చెప్పు మామ, చెప్పు.
Please subscribe our channel Anu.
Please subscribe follow.
Please subscribe.
Please subscribe
our channel.
Our channel.
Please subscribe our channel.
Please section.
Please please.
Section A section నువ్వా?
C section.
Please Subscribe section.
Okay. Okay friends.
Bye bye.